Village స్టైల్లో పాలతలకలు ఎలా చేయాలి ఏంటి అనేది ఫుల్ ఫుల్గా ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. చూడండి ఎంత నెయ్యి పప్పు వేసుకొని తింటుంటే అసలు ఆ టేస్టే వేరనమాట. ఇది ప్రెగ్నెన్సీ వాళ్ళు ఒక్కసారైనా తినే ఉంటారు కదా. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Hi friends, welcome back to our channel Suneethas ideas and vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేను కూడా బాగానే ఉన్నాను. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇవాళ వీడియోలో అయితే కొంచెం మనకి మన కంటెంట్కి స్పెషల్ వీడియోనే చెప్పాలి. అమ్మ అయితే నా కోసం పాల తలకలు అయితే చేస్తుందన్నమాట. అది అంటే విలేజ్ స్టైల్లో చేస్తారు కదా, ఎవరికైనా యూజ్ అవుతుంది, తెలియని వాళ్ళు తెలుసుకుంటారని చెప్పేసి వీడియో వీడియో అయితే షూట్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే ముందుగానే ముందు రోజు నైట్ అయితే మనం బియ్యం అయితే నానబెట్టుకోవాలి. ఇవైతే స్టోర్ బియ్యమే అనమాట, అంటే రేషన్ బియ్యం అనమాట. ఇంకా మనం ఏవైనా వేసుకోవచ్చు, అవి తినను పడను పడవు అనుకున్న వాళ్ళు నార్మల్ బియ్యం కూడా వేసుకోవచ్చు అనమాట. ఇవి నైట్ అంతా నానబెట్టుకున్న తర్వాత ఒకటికి రెండు సార్లు కడిగిన తర్వాత ఇవైతే కేజీ బియ్యం అన్నమాట, అంటే తక్కువగానే చేస్తుంది. తర్వాత ఇంకా వీటిని కడిగి ఒక్క దాంట్లో వేసి మనం పిండి అయితే పట్టించుకోవాలన్నమాట. అంటే తడి పిండి అంటారు కదా, పిండి అయితే మనం పట్టించుకోవాలి. అంటే ముందు రోజు నానబెట్టుకోవాలన్నమాట. అంటే సెవెన్ టు ఎయిట్ అవర్స్ అనేది కంపల్సరీగా నానాలి బియ్యం అనేది, అప్పుడే మనకి మంచిగా వస్తాయి. ఇంకా తర్వాత మనకి ఇదైతే చూస్తున్నారు కదా, దీన్ని మూకిడి అని చెప్పేసి అంటారు. అంటే విలేజ్లో ఉన్న వాళ్ళకైతే అర్థమవుతుంది. దీంతోనే ఇవి చేస్తారనమాట పాల తలకలు అని చెప్పేసి. నార్మల్గా మనం యూట్యూబ్లో కొన్ని వీడియోస్లో అయితే చేతులతో చేసేసి వేస్తారనమాట పొడుగ్గా పాల తలకల్లాగా. కానీ ఇక్కడ ఇలా కాదు. ఇదిగోండి చూస్తున్నారు కదా, పిండి పట్టించేసాము. దీన్ని పిండి కలిపి ఇప్పుడు నేను చూపించిన మూకిడి అంటారు కదా, దాంట్లో వేసి పిండి ఒత్తుతారనమాట. అప్పుడు మనకి అవనేది పడతాయి. అది మీకు వీడియో క్లియర్గా చూపిస్తాను, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇంకా కొద్దిగా పిండి అయితే తీసుకొని మనం అంటే బెల్లం అయితే తీసుకుంటాం కదా, అది ఒక కుందు కుందు అయితే తీసుకొని ఇలా రోట్లో దంచుకోవాలన్నమాట. బెల్లం కూడా పూర్తిగా కరిగిపోయి పిండి అంతా కూడా మనకి వాటరీ కంటెంట్ లాగా వచ్చేసి అదంతా మనం చేస్తూ ఉంటే అదంతా కరిగిపోతుంది అనమాట. బెల్లం కూడా మనకి ఎక్కడ అదే గడ్డలు అవి చిన్న చిన్నవి లేకుండా కూడా మొత్తం కలిపేసుకోవాలి. ఇంక ఇలా ఇలా వస్తుంది అనమాట. ఇంకా తర్వాత దీంట్లోకి మనం మిగతా పిండి ఉంటుంది కదా, ఆ పిండి అంతా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇక్కడ బెల్లం ఎంత తీసుకోవాలి ఏంటి అంటే కేజీకి ఒక పావు కేజీ తక్కువ అనమాట. అంటే కొలతలు అయితే మా అమ్మని అడిగితే అలా అలానే చెప్పింది. కేజీ ఇదైతే కేజీ పిండి కదా, కేజీ పిండికి ఒక పావు కేజీ బెల్లం తగ్గించేసి వేసుకోవాలి. కేజీ బెల్లానికి పావు కేజీ బెల్లం తగ్గించేసి అనమాట. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇంక ఇలా కలిపేసుకొని దీంట్లో దీంట్లోకైతే ఇది మొత్తం కూడా మనకి దాంట్లో కలిసేలాగా వేసు కలుపుకోవాలన్నమాట. మొత్తం కలిసిన తర్వాత మనం కొంచెం వేడి నీళ్ళు అయితే యాడ్ చేసుకుంటూ దీన్ని కొంచెం ముద్దగా అయ్యేలా కలుపుకోవాలి. ఇక్కడే మనకి ఏదన్నా కొంచెం నీళ్ళు ఎక్కువైనా కానీ సరిగా రావన్నమాట. తర్వాత అక్కడ జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక్కడైతే ఎసురు అయితే పొయ్యిని పెట్టేసాం కదా, ఎసురు కూడా మనకి ఎంత క్వాంటిటీ కావాలైనా చూసుకొని వేసుకోవాలి. ఇక్కడ సగ్గుబియ్యం అయితే వేస్తున్నాము. ఇవి ఎక్కువ టైం పడతాయి కాబట్టి ఉడకడానికి ముందే వేసేసి ఎసురు అయితే మరిగిస్తున్నాం అనమాట. తర్వాత ఇక్కడ వేడి నీళ్ళు కొంచెం పోసేసి పిండి అయితే కలుపుతున్నారు. ఇంకా పిండి కూడా కొంచెం జావ అవ్వకూడదు, అలానే మరీ గట్టిగా కూడా ఉండకూడదు. ఇంకా ఈ కన్సిస్టెన్సీకి అంటే మనకి వచ్చేంత వరకు ఇలా వచ్చేంత వరకు కూడా కలుపుకోవాలన్నమాట. ఇక్కడైతే కొంచెం ఒక చుక్క నీళ్ళు ఎక్కువగానే అయ్యాయి. ఇంకా ఇలా పొయ్యి మీద ఎసురు పెట్టి మరుగుతున్నాయి కదా, సగ్గుబియ్యం అయితే వేసే వేసాము. ఇప్పుడు కూడా ఇప్పుడే మనం ఉప్పు కూడా మనం కొంచెం వేసుకోవాలి టేస్ట్ కోసం. స్వీట్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఉప్పు అనేది వేయాలి కదా కంపల్సరీగా, అప్పుడే మనకి స్వీట్ అనేది తెలుస్తుంది. ఇంకా నెక్స్ట్ అయితే పిండి పిండి అంటే దాని మీద పెట్టి ఒత్తడమే అనమాట. ఇలా పెట్టాం కదా, ఎసురు కూడా బాగా మరుగుతూ ఉండాలి. ఇంకా పెట్టేసి పిండి వేసేసుకొని ఇంకా మనం కంటిన్యూస్గా ఇలా ప్రెస్ చేస్తూ ఒత్తుతూ ఉండాలన్నమాట. అప్పుడు మనకి ఆ ఫోర్స్కి కింద నుంచి అవి తొలకల్లాగా పడుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా మా పెద్దమ్మ వీళ్ళు అందరూ కలిసి, అమ్మ పెద్దమ్మ కలిసి ఇద్దరు ఒత్తుతున్నారనమాట. ఇంక ఇలా మనం ప్రెస్ చేస్తూ ఒత్తుతూ ఉంటే ఇంకా మధ్యలో ఒకసారి తీసి కలుపుకోవడమే. ఇంకా ఆ ఎసురు మరుగుతూ ఉంటాయి కదా, ఇంకా పడిని పడినట్టుగా మనకి లోపల అంటే విడిపోయి ఒక్కొక్కసారి ముద్దలాగా కూడా పడిపోతాయి ఎసురు. మన అంటే మనం పిండి కలిపే దాంట్లోనే ఉంటుంది అనమాట. ఇవన్నీ ఒక్కొక్కసారి కుదరవు కూడా కొంతమందికి పిండి వంటలు అనేవి చాలా జాగ్రత్తగా చేయాలంటారు కదా. ప్రెగ్నెన్సీ వాళ్ళు ఒక్కసారైనా ఇది తినే ఉంటారు, ఎందుకంటే ప్రెగ్నెన్సీ వాళ్ళకి చేస్తూ ఉంటారు ఇంట్లో వాళ్ళు, పెద్దవాళ్ళు, చుట్టాలు కానీ చేసుకొస్తూ ఉంటారు కదా. తర్వాత ఇదంతా మనం ప్రెస్ చేసిన తర్వాత ఇంకా మనం చూసుకుంటూ ఉండాలి, అంటే తిప్పుతూ ఉండాలన్నమాట. తిప్పుకొని చూసుకుంటూ ఎక్కడైనా ఉండలు కానీ ఇలా దగ్గర పడటం, అతుక్కోవడం ఇలా ఉంటుంది కదా, అవన్నీ చూసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. ఇంకా తర్వాత మిగతా పిండిని కూడా మనం ప్రెస్ చేస్తూ అలానే కలుపుకోవాలి. ఇంకా చివర్లో అయితే దాంట్లో ఆ పిండిలోనే కొంచెం కొంచెం ఉంచుకొని, లేదంటే దాంట్లోనే కొంచెం వాటర్ అవి కలిపే, అంటే చిక్కదనం కోసం అనమాట ఇవన్నీ కూడాను.
ఇంకా ఇప్పుడైతే నేను ముందు చూపించాను కదా, ఒక ఒక కుందు వాటికైతే మనం పిండిలో కలిపి తొక్కాం కదా రోట్లో. ఇంకా మిగతాదైతే బెల్లం తొక్కుకొని వేసుకోవాలన్నమాట. వేసిన తర్వాత కలుపుకోవాలి. ఇక్కడ పొయ్యి మీద ఆవిరికి మనకి వీడియోలో క్లారిటీగా కనిపించట్లేదు, ఇంకా దగ్గర పడుతూ ఉడుకుతూ ఉంటుంది అనమాట. ఇంకా ఇప్పుడు మనం తర్వాత ఇంకా నెక్స్ట్ సేమ్యాలు, పాలు ఇవన్నీ కూడా వేస్తారు. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ సేమియా అయితే వేస్తున్నాం అనమాట. సేమియా అంటే తొందరగా ఉడికిపోతుంది కాబట్టి చివర్లో వేస్తారు. ఇంకా సగ్గు బియ్యం అవన్నీ కూడా ఉడికిపోతాయి కదా. ఇంకా సేమియాలు కూడా వేసిన తర్వాత ఇక్కడ మనకి కొంచెం కనిపిస్తుంది చూడండి, అంటే ఆవిరి తగ్గ అంటే పొయ్యి మీద సెక ఉంటుంది కదా, ఇంకా ఆవిరికి పొగకి కనిపించట్లేదు. ఇక్కడ కొంచెం క్లారిటీగా కనిపిస్తుంది అనుకుంటా. ఇంకా ఇదంతా ఉడికి మనకి దగ్గరగా అవుతుంది అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలా వస్తుంది. సేమియాలు కూడా ఉడికిపోతాయి. ఇంకా తర్వాత కొంచెం ఇలాచి, యాలకుల పొడి అవి మనం వేసుకోవాలి ఫ్లేవర్ కోసం, అవి మర్చిపోకూడదు కదా. ఇంకా నెక్స్ట్ అయితే పాలు అనమాట. పాలు కూడా ఒక హాఫ్ లీటర్ వరకు అయితే మనం పోసుకోవాలి. ఇక్కడైతే ఒక హాఫ్ లీటర్ వరకు అయితే పాలు అయితే వేస్తున్నారు. ఇంకా వేసిన తర్వాత ఇంకా అన్నీ వేసేసాం కాబట్టి ఇంకా చిక్కబడి మనం దగ్గర పడిన దాకా ఉడికించుకొని కొంచెం మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా లాస్ట్లో అయితే తీ తర్వాత అనమాట ఇది అప్పటికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోతుంది, చిక్కబడిపోయింది అనమాట దగ్గరకు వచ్చేసి. ఇలా అయితే వచ్చింది మొత్తం ఓవరాల్గా అయితే. కొంచెం చెప్పాను కదా నీళ్ళు ఎక్కువ అని చెప్పేసి, అందువల్ల అంత పొడుగ్గా పడలేదు. ఇలా అయితే అంటే నార్మల్గా ఎక్కువగా చిన్నవి కాకుండా అలా పెద్దవి కాకుండా నార్మల్ మీడియం రేంజ్లో అయితే పడ్డాయి అన్నమాట. వీడియో ఎంతవరకు చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్ళకండి. ఇంకా మీకు ఎవరికి ఎంత ఇష్టమో, ఎన్నిసార్లు తింటున్నారో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ప్రెగ్నెన్సీ వాళ్ళకైతే కన్ఫామ్గా ఒకటి రెండు సార్లు తినే ఉంటారు కదా, తప్పకుండా కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే బాగా వచ్చిందనమాట. నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.